పార్లమెంటు ఎన్నికల్లో మరోసారి వరంగల్ ఓటర్లు కాంగ్రెస్కు అండగా నిలిచారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండుకు పది స్థానాల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేయగా ఇవాళ జరిగిన వరంగల్, మహబూబాబాద్ రెండు పార్లమెంటు స్థానాల్లోనూ అభ్యర్థులు భారీ మెజార్టీ సాధించి తమ సత్తా చాటారు. వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి తొలిసారిగా ఎన్నికల బరిలోకి దిగిన కడియం కావ్య రెండు లక్షల పంతొమ్మిది వేల ఓట్లతో విజయం సాధించారు. ఎనుమాముల మార్కెట్లో జరిగిన ఓట్ల లెక్కింపులో కావ్య రౌండ్ రౌండ్కు తన మెజార్టీ పెంచుకుని విజేతగా నిలిచారు. ప్రజల సమస్య పరిష్కారానికి తమ వంతుగా కృషి చేస్తానంటున్న కడియం కావ్యతో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
మెజార్టీతో విజయం సాధించి వరంగల్ నుంచి పార్లమెంట్లో అడుగుపెడుతున్న కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య మనతో ఉన్నారు. ఆమె స్పందన ఏంటి, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ కడియం కావ్యకి టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వమైనటువంటి అధ్యక్షురాలు మన సోనియా గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ఇక్కడ స్టేట్ నాయకత్వంలో రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ మరియు మన సీఎం గారు, అట్లాగే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు, వరంగల్ జిల్లాకు చెందిన శాసనసభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో నమ్మకంగా నాకు టికెట్ ఇచ్చారు. అంతే నమ్మకంగా నేను ప్రజల వద్దకు వెళ్ళి మీ సమస్యల్ని నేను పరిష్కరిస్తాను. ఆల్రెడీ గత ఆరేళ్ల నుంచి మనము కడియం ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి అట్లాంటి క్వాలిటీస్ ఉన్నాయి నాలో. నేను తప్పకుండా మన సమస్యలన్నీ కూడా నా మీద అంటే నాకు అవగాహన ఉంది కాబట్టి వాటిపైన ఖచ్చితంగా నేను పోరాడతాను. వాటిని సమస్య సమస్యలు పరిష్కరించే దిశగా నేను పనిచేస్తానని ప్రజల వద్దకు వెళ్ళి ఓటు అడగడం జరిగింది. అందుకు ప్రజలందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. ఈ ఐదేండ్లు కూడా మన సమస్యలను పరిష్కరించే విధంగా నేను పనిచేస్తాను, ప్లస్ అందుబాటులో ఉంటాను ప్రతిరోజు అని వాళ్ళందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, ప్రచారంలో ఎన్నో ఆటంకాలు, విమర్శలు ఎదుర్కొన్నారు. మీరు ఇక్కడ కాదని, మీ కులం కాదని, స్థానికులు కా స్థానికురాలు కాదని, మరి ఈ విమర్శలకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే ఒకటి ఫస్ట్ నా గెలిపే దానికి సమాధానము. ఇంకా ఎక్కువ చెప్పాలంటే నేను ఇక్కడ ఆరేళ్ళుగా ఉంటున్నది, నేను ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేసిన అన్న విషయం కూడా చాలామందికి తెలుసు కాబట్టి నేను ఇక్కడ అమ్మాయిని కాదు అని చెప్పినా నమ్మలేదు, లేదా ఇంకా వేరే వేరే ఏది చెప్పినా కూడా ప్రజలు నమ్మలేదు. మనల్ని నమ్మి ఓటేసినారు కాబట్టి వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న కృతజ్ఞతలు. అట్లాగే నా గెలిపే వాటన్నిటికీ సమాధానం అని చెప్పి.
తొలిసారిగా పార్లమెంట్లో అడుగు పెడుతున్నందుకు ఎలా ఉంది, మీ స్పందన ఏంటి?
ఒకటి పార్లమెంట్ అనేది చాలా పెద్ద విషయము కాబట్టి అది నాకు చాలా గౌరవంగా ఉంది. ప్లస్ చాలా రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న పోస్ట్ అది లోక్సభ ఎంపీ అంటే. కాబట్టి దాన్ని మంచి పేరు తెచ్చే విధంగానే నేను పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
మేడం, మీరు ప్రచారాల్లో చెప్పారు మహిళల సమస్యల మీదకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తానని, మరి ఏం చేయబోతున్నారు? ఎందుకంటే చాలామంది మహిళలు మీకు ఓటేసిన వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు, కడియం కావ్య ఏం చేస్తుందా మాకు.
ఏదైతే నేను అప్పుడు కొన్ని వేల మందికి చేశానో ఇప్పుడు దాన్ని కొన్ని లక్షల మందికి చేయడానికి నేను ప్రయత్నిస్తాను, అంటే గవర్నమెంట్ ద్వారా. సో హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ మహిళలకి, బాలికలకి అధిక ప్రాధాన్యత ఇస్తాను ముందే చెప్పినాను, అదే చేయబోతున్నాను. రానున్న రోజుల్లో మీరు చూస్తారు.
మేడం, మీరు పార్లమెంట్ మెంబర్గా ఉన్న ఈ ఈ సందర్భంలో వరంగల్ అభివృద్ధి ఎలా ఉండబోతుంది? ఏ సమస్యకి ఎక్కువ ప్రాధాన్యత?
First under ground drainage system ఒకటి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఒకటి, తర్వాత మనకి కావాల్సిన ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటి Hyderabad to Bhupalpally main road మీద, అవన్నీ చేసుకుని ఎడ్యుకేషనల్ హబ్గా చేసుకోవడం, ఇండస్ట్రియల్ హబ్, ఇవన్నీ యువతకి ఉపాధి కల్పించే విషయంగా పనిచేస్తాను నేను.
మీకు ఓటేసిన వారికి, ఓటు వేయని వారికి మీరు చెప్పేది?
వేసినా వేయకపోయినా వాళ్ళందరికీ ఇక ప్రతినిధిగా నేను ఢిల్లీలో మాట్లాడబోతున్నాను కాబట్టి మీ సమస్యలపైన ఒకవేళ కొన్ని నాకు తెలియకపోవచ్చు, మీరు నా దగ్గరికి వచ్చి నాకు చెప్పినా నేను రిసీవ్ చేసుకుంటాను, వాటిపైన అవగాహన తెచ్చుకుంటాను, నేర్చుకుంటాను. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నా దగ్గరికి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక మహిళగా, ఒక డాక్టర్గా కూడా అనేక విషయాలపైన అవగాహన ఉంది కాబట్టి ఈ సమస్యలపైన కొత్తగా నేను తెలుసుకునేది ఏముండదు, వాటిని ఖచ్చితంగా తీర్చే దిశగానే పనిచేస్తాను.
కడియం కావ్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అవును, ఖచ్చితంగా. నేను ఎప్పుడూ వరంగల్లోనే ఉంటాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులోనే ఉంటాను.
ధన్యవాదాలండి. ఖచ్చితంగా ప్రజల సమస్యల కోసం అధిక ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి, అలాగే ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పేసి కడియం కావ్య చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో రవిచంద్ర, ETV News, వరంగల్.